మిత్రులారా మిత్రులారా మనం ఖమ్మం టౌన్ అంటే ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి రజక భవన్లో ఉన్నాము. ముందు షట్టర్లు, లోపల ఫంక్షన్ హాలు ఇవన్నీ రెడీ అయ్యాయి. ఓపెనింగ్ సిద్ధంగా ఉన్నది. అత్యంత అద్భుతంగా ఉన్నది. దీన్ని మన రజకులు దీన్ని వాడుకునే అవకాశం అయితే ఉన్నది. దీనికోసం సంఘ పెద్దలు చాలా కష్టపడ్డారనేది మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఇటు మమతా హాస్పిటల్, ఇటు బోనకల్ రోడ్డు మధ్యలో ఉన్నటువంటి ఇది అత్యంత ప్రాధాన్యత కలిగి ఉందని చెప్పుకోవచ్చు. మనం లోపలికి వెళ్ళి కూడా విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఇది బిల్డింగ్ ఎడమవైపు వస్తుంది. ఎడమవైపు ఇట్లా రెడీగా అయింది. ముందు అయితే పెయింట్ చేశారు, ఇది కూడా పెయింట్ చేస్తారు. స్టార్ట్ ఓపెనింగ్ ప్రారంభోత్సవం అయిన తర్వాత కూడా ఈ పెయింటింగ్స్ వేసుకోవచ్చు. ఇది బిల్డింగ్ కుడిపక్క భాగం కిందకు వస్తుంది. సో బ్రహ్మాండంగా కట్టారు బిల్డింగ్ని. సో ఈ విజువల్స్లో మనకి అవి కనిపిస్తూ ఉన్నాయి. సో బిల్డింగ్ ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నది. సో వెనక వైపు నుంచి, అంటే అటు ముందు వైపు ఏమో చెరువు బజార్ వస్తుంది, వెనక వైపు ఇది హనుమాన్ టెంపుల్ రోడ్ అంటారు దీన్ని. సో అంటే లకారం చెరువుకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అలుగు వైపు ఇటు బ్యాక్ సైడ్ వస్తుంది. సో కుడివైపు ఏమో ఎడమ వైపు తూర్పు ఫేసింగ్ వస్తుంది మనకి. ఇప్పుడు కనిపించే గేట్ వైపు తూర్పు ఫేసింగ్ వస్తుంది. అటు మె మెట్లున్న వైపు ఏమో పడమర ఫేసింగ్ వస్తుంది. మన ముందేమో ఉత్తరం ఫేసింగ్. ఇందాకలా విజువల్స్ ఏమో తూర్పు దక్షిణం ఫేసింగ్గా మనం చెప్పుకోవచ్చు. ఈ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. బిల్డింగ్ రెడీ రెడీ అయిపోయింది. సో మెట్లెక్కి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో వెనక నుంచి ఇది మనం విజువల్స్ తీస్తూ ఉన్నాం. సో డాబా పైకి కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. సో మంచి బ్రహ్మాండంగా కట్టారు బిల్డింగ్ని.
సో పైన నుంచి అయితే విజువల్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో వెనక ఇది హనుమాన్ టెంపుల్ గల్లీ, ఇది వెనక వైపు డాబాకి సంబంధించి, ఈ రజక భవనానికి సంబంధించి చెరువు బజార్లోది. సో ముందు కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది చెరువు బజారు, ఇది front in front front of అంటాం కదా, ఇది చెరువు బజార్ మెయిన్ రోడ్ ఇది. అంటే ఇటు బండ్లు వెళ్ళే అటు వెళ్ళే వైపు ఏమో మమతా హాస్పిటల్ వస్తుంది, ఇటేమో బోనకల్ రోడ్ వస్తుంది. జమ్మిబండ ఇటు ఉత్తరం వైపు వెళితే జమ్మిబండ వస్తుంది, అటువైపు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్తే బోనకల్ రోడ్డు, అటు చర్చ్ కాంపౌండ్ వెళ్ళొచ్చు, అటు శాంతినగర్ వెళ్ళొచ్చు, అటు ముస్తాఫానగర్ వెళ్ళొచ్చు, ఆ రోడ్లు అటు ఉన్నాయి. ఇటేమో చెరువు బజార్ రోడ్డు అంటే ఇటు మమతా హాస్పిటల్ రోడ్డు వస్తుంది. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. చాలా విశాలంగా ఉంది. కిందకి వచ్చేస్తున్నాం. సో రెడీ అయిపోయింది బిల్డింగ్ అయితే. సో రజక భవనం. సో ఇది బిల్డింగ్ అంతా రెడీ అయిపోయింది. సో ఇది సూపర్ ఉంది బిల్డింగ్. మనం సంబంధించినటువంటి బాధ్యులతోని చెరువు బజార్లో రజకులతోని దీని బాధ్యులతో ఉన్నాం. వాళ్ళతోనే అసలు ఈ మొదటి నుంచి స్థలం ఎవరిది, ఎట్లా ఏం జరిగింది అనేది వివరాలు మనం ప్రత్యక్షంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఖమ్మం పట్టణ ప్రజలకి నమస్కారం. నా పేరు కొత్తపల్లి రమేష్, చెరువు బజార్ రజక సంఘం. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ భవనం గురించి చెప్పే కార్యక్రమంలో భాగంగా ఇది చెరువు బజార్లో ఉన్నటువంటి రజక సంఘ భవనం ఇప్పుడు ప్రస్తుతానికి పూర్తి అయిపోయింది. అయితే దీని గురించి చెప్పాలంటే కనుక ఈ చెరువు బజార్ నందు
చరిత్ర చరిత్ర చెప్పండి, అసలు ఈ స్థలం ఎవరిచ్చారు?
ఈ చెరువు బజార్ నందు మనకి అప్పట్లో జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా రజకుల కోసం కొన్ని ఎకరాలు ఈ చెరువు కింద భాగంలో కేటాయించడం జరిగింది. ఆ రోజున ఉన్నటువంటి మన పెద్దలు రేగళ్ళ వీరన్న గారు, పగిలపల్లి రామకృష్ణ వీరస్వామి గారు, పగిలపల్లి ఇంకా కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు. అయితే ఆ పెద్ద మనుషులందరి యొక్క ఉద్యమం మేరకు ఇక్కడ మనకి స్థలం కేటాయించడం జరిగింది. ఆ ఈ స్థలాన్ని పెద్ద మనుషులందరూ కూడా మన లేని రజక కుటుంబాలందరికీ కూడా సమభాగాలుగా కేటాయించి అందరికీ కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగానే మన యొక్క రజక సంఘానికి కూడా ఒక భవనం ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఉద్దేశంతో ఈ యొక్క స్థలంలో ఒక రెండు సుమారు ఒక రెండు వందల ఇరవై గజాల స్థలాన్ని మన రజక సంఘం కమిటీ కోసం కమిటీ హాల్ కమిటీ హాల్ కోసం ఆఫ్ చేసుకున్నాం. దాంట్లోనే ఈ రోజున మీరు చూసినట్టే భవనం ఈరోజు పూర్తి అయింది. దీనికి కూడా చాలా కష్టం కష్టంతో పెద్ద మనుషులు కష్టంతో ఈ యొక్క నిర్మాణం ఈ దశకు వచ్చింది. మొదట్లో నిర్మించుకున్నటువంటి ఒక మూడు గదుల నిర్మాణాన్ని అది మనకి అనుకూలంగా లేని పక్షంలో మన పెద్ద మనుషులు రేణుకా చౌదరి గారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క ఎంపీ ల్యాండ్స్ నుంచి ఒక పది లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. దాంతో ఈ యొక్క భవనానికి సంబంధించి ఒక స్లాబ్ వారికి నిర్మించుకోవడం జరిగింది. దాని తర్వాత అలా అది అలాగే ఉండగా కాలంలో మళ్ళీ దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మన గౌరవనీయులు పువ్వాడ అజయ్ కుమార్ గారి దగ్గర కూడా వెళ్ళి వారి యొక్క నిధుల నుంచి ఒక పది లక్షలు మున్సిపాలిటీ సిడిఎం సిడిఎం సిడిపి నిధులు సంథింగ్ ఆ నిధుల నుంచి ఒక పది లక్షలు వారు కూడా కేటాయించడంతో దీని యొక్క లోపల వెళ్ళి పెండింగ్ పనులు అన్నీ కొన్ని కంప్లీట్ అయిపోయినాయి.
పెండింగ్ పనులు కంప్లీట్ చేశారు.
ఇవన్నీ కంప్లీట్ జరిగినా కూడా ఇంకొక మొత్తం పూర్తి కాలేదు. దీనివల్ల ఏంటంటే మన రజకులే అందరూ కూడా తలాగింత చేసుకొని ఇది పడవబడి ఉండవని దరిదాపుల సంవత్సరం అవుతుంది. ఇలా ఉంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి మనమే దీని మీద ఒక ఇన్సూ ఇన్కమ్ సోర్స్ ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతోటి ముందు మనమే తలాగింత వేసుకొని చేద్దామన్న ఒకటి మన రజక సంఘంలో కొంతమంది పెద్ద మనుషులు మేము ఇంత ఇస్తాం, మేము ఇంత ఇస్తాం, మేము ఇంత ఇస్తాం అని చెప్పేసి వాళ్ళందరూ కలిసి డబ్బులు ఏర్పాటు చేసుకొని ఈ దశకి తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఇది రేపు దీని మీద ఒక ఇన్కమ్ సోర్స్ అనే ఇన్కమ్ సోర్స్ వచ్చే విధంగా ఈరోజు ఈ విధంగా తయారు చేసుకోవడం. దీనికంతా కూడా మనకి సహకరించినటువంటి
పైన కూడా ఇంకో స్లాబ్ వేసుకోవచ్చు అంటుందిగా, పైన కూడా ఇంకో స్లాబ్ వేసుకుని స్ట్రాంగ్గానే కట్టారు. పెద్ద పెద్ద గోడలు, పిల్లర్స్
పైన స్లాబ్ మొత్తం పిల్లర్స్ తోటి గట్టి మూడు స్లాబుల వరకు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫ్లోర్ కూడా వేసుకునే విధంగా ఇది స్టాండర్డ్గా కట్టడం జరిగింది.
బలంగానే పెద్ద పిల్లర్స్ వేశారు.
పెద్ద పిల్లర్స్ వేసాం. అయితే ఇంకా ఈ రోజున ఒక దీని మీద ఒక ఇన్కమ్ సోర్స్ అనేది కనపడే విధంగా దీన్ని తయారు చేసుకోవడంలో మా యొక్క రజక సంఘం పెద్దలు కృషి చాలా ఉంది. మనకి సహకరించిన నాయకులు కూడా ఉన్నారు. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాయకులు కృషి చేస్తారని మేము అనుకుంటున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే రేగళ్ళ కొండలు గారు, మారుపల్లి నాగరత్నమ్మ గారు, మా శ్రీనుబాబు గారు, మనకు వచ్చేసి ఇంకా పెద్ద మనుషులు చాలామంది సహకరించారు. ఈ ముఖ్యంగా చెప్పాలంటే రేగళ్ళ కొండల గారి ఆధ్వర్యంలో ఇది చాలా ముందుకెళ్ళిందనే చెప్పుకోవచ్చు. వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఎప్పటి నుంచో నేను దరిదాపులు ఈ బజార్కి వచ్చి ఒక పాతిక సంవత్సరాలు అవుతుంది. పాతిక సంవత్సరాలలో ఇలా ఈ భవనాన్ని ఇట్లా చూస్తాను నేను అనుకోలేదు వాస్తవంగా. ఎందుకంటే అలాంటి భవనం ఈరోజు ఇట్లా నిర్మితం అయి ఉంది అంటే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడాను మా రజక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.